మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
మేడం, ఈ రోజున సమరానికి సై అంటూ ఒక యాత్ర జరిగింది. యాత్రలో మీరు పాల్పంచుకున్నారు, ఏం చెప్తారు?
యాక్చువల్లీ చాలా హ్యాపీగా ఉందండి. ఒకటే చెప్తాను నేను, మన ఇండియా ఒక్కటే కాదు, త్రూ అవుట్ ఏం చెప్తున్నారంటే విజనరీ లీడర్ చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. ఆ విజనరీ లీడర్ మన దగ్గర ఉన్నప్పుడు మనకు అతన్ని యూజ్ చేసుకోవడం మనకు చేత కావట్లేదు. ఇప్పుడు మనం చూస్తే పక్క స్టేట్స్కి వెళ్తే కర్ణాటక కానీ తమిళనాడు కానీ సిబిఎన్ గారికి ఎందుకు మీరు గెలిపించుకోలేకపోయారు అని ఆ సీఎంస్ మనల్ని క్వశ్చన్ చేస్తున్నారు. ఆ విషయం మన ప్రజలు అర్థం చేసుకోవాలి. పక్క వాళ్ళకి తెలిసిన విషయం ఏదైనా మన దగ్గర ఉన్నప్పుడు మనకు దాని వాల్యూ తెలియదు అంటారు కదా, అట్లా అన్నమాట. ఇప్పుడు ఒక యుఎస్ వెళ్ళి ఒకరితో మాట్లాడాలన్నా ఒక కంపెనీని తేవాలన్నా అది చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సాధ్యం. ఎందుకంటే ఆయన మాత్రమే అక్కడ ఒక బిల్ గేట్స్ని ఇక్కడ దాకా తీసుకొచ్చారు అంటే ఆయన మాత్రమే చేశారు. ఇప్పటిదాకా ఏ సీఎం ఏ పిఎం కూడా తీసుకురాలేదు. ఆయన తీసుకురావడం వల్లే మనకు మైక్రోసాఫ్ట్ వచ్చింది, ఇంకే స్టేట్లోనూ లేదు కదా, మనందరికీ అది తెలిసిన విషయం. సో ఇప్పుడు ఈ 5 years మనం చూసాము, ఏదైనా ఒక కంపెనీ వచ్చి ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఉండి జాబ్ చేసుకునే పరిస్థితి, పేరెంట్స్ని చూసుకునే పరిస్థితి ఎక్కడా లేదు. ప్రతి ఒక్కళ్ళు వేరే స్టేట్కి వెళ్ళి అక్కడ ఎత్తుకొని, మనం చూసాం కేసీఆర్ గారు చాలాసార్లు చెప్పారు ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోండి అని. మరి వెళ్ళిపోయి ఇక్కడ ఏం చేయాలి? బార్లో బీర్లు అమ్ముకోవాలా? అలా కాదు కదా, మనకు కూడా ఏదో ఒకటి తేవాలి. ఫిష్ మార్కెట్స్ అంటారు, బార్స్ అంటారు, వాటిలో మేము పని చేయలేం కదా చదువుకున్న వాళ్ళం. ఇంకప్పుడు ఫీజు రియంబర్స్మెంట్లు ఇచ్చి ఉచిత పథకాలు ఇచ్చి ఉపయోగం ఏం లేదు కదా చదివించినా కూడా. సో ఆబ్వియస్గా సిబిఎన్ గారు వస్తే డెవలప్మెంట్ ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతుంది. ఈ లోటు బడ్జెట్లు అప్పు తీసుకొస్తున్నారు, కానీ దానివల్ల ఉపయోగం ఏంటి? ఏదన్నా కట్టారా, ఏదన్నా చేశారా? దాన్ని 10,000 రూపాయల ఆటో వాళ్ళకి ఇవ్వడానికి వాటికే సరిపోతుంది.
మేడం, తాజాగా అంటే షర్మిల యొక్క వస్త్రధారణ గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. ఆ అంశం మీద షర్మిల ఆవేదన వ్యక్తం చేసింది. చంద్రబాబు నాయుడు కూడా సొంత చెల్లి వస్త్రధారణ మీద ఒక అన్నయ్య ఉండి ఇట్లా మాట్లాడతారని కూడా చంద్రబాబు నాయుడు కూడా ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి. అంటే ఏ విధంగా చూడొచ్చు మేడం ఈ అంశాన్ని?
నేను యాక్చువల్లీ నిన్ననే ఒక పిక్ చూసానండి ఇన్స్టాగ్రామ్లో. ఈవెన్ భారతి గారు కూడా ఎల్లో కలర్ డ్రెస్ వేసుకున్నారు ఒక ఫోటోలో. మరి అప్పుడు దీన్ని ఏమనుకోవాలి మనము? భారతి గారు టీడీపీ అనా, చంద్రబాబు నాయుడు గారు చెప్తే నేను యాక్చువల్లీ కమెంట్ చేయకూడదు యాజ్ ఎ లేడీగా, బట్ వాళ్ళు మాట్లాడిన మాటకు మనం రిప్లై ఇస్తున్నాం కాబట్టి చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడు మరి మనం ఏమనాలి? ఆమె టీడీపీ కోటేస్తారా రేపు? లేదు కదా. ఇది కూడా అంతే, అది తన ఇష్టం. ఏ కలర్ అనేది, కలర్ ఏమి వీళ్ళే వేసుకోవాలి, వీళ్ళు వేసుకోకూడదు, పూర్తిగా బ్యాన్ అని లేదు. ఇప్పుడు మేము వేసుకుంటున్నాం బ్లూ కలర్, గ్రీన్ కలర్, అంత మాత్రం it doesn't mean that కదా.
మేడం, రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఈ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఎలా ఉంటుంది మేడం పరిస్థితి?
నేనైతే చాలా బాగుంటుంది అనుకుంటున్నానండి. ఎందుకంటే నిన్న పెమ్మసాని గారు ఇంటర్వ్యూస్ ఇచ్చారు చాలా, ఈవెన్ అందరు చూసుంటారు. బట్ సీయింగ్ that ఏంటంటే గల్లా గారిని భయపెట్టి పంపించేశారనేది మనకి క్లియర్గా కనపడుతుంది. బట్ ఇంకా నేను ఎలా చెప్పాలో నాకు తెలియట్లేదు. అంతకంటే స్ట్రాంగ్ పర్సన్ మన ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నందుకు we are very happy. ఆయన ఎంతో క్లియర్గా చెప్తున్నారు, నాకు I have everything, I don't need to take anything from people, I will give everything whatever I have అని ఆయన క్లియర్గా చెప్తున్నారు. So let's see.
YCP వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి గల్లా మాధవికి రాజకీయ అనుభవం లేదు, ఇక్కడ మా విడదల రజనీకి రాజకీయ అనుభవం ఉంది, మంత్రిగా చేసింది, ఆమెను ఏమి ఢీ కొట్టలేదని చెప్పి కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. మరి galla madhavi విడదల రజని ఢీ కొట్టలేదంటారా?
5 years back Jagan గారు కూడా ఎమ్మెల్యే కాదు కదండి, ఆయనకు అనుభవం ఉందా? సీఎంగా చేసిన అనుభవం ఏమన్నా ఉందా? మరి అలా అనుకుంటే 20 years 14 years Chandrababu Naidu గారు చేశారు కదా. మరి అనుభవానికే ఓటేయాలంటే చంద్రబాబు నాయుడు గారికే ఓటేయాలి. ఇక్కడ రజనీయ మాధవీయ ఇది కాదు మాకు కావాల్సింది. ఉన్న మెయిన్ పర్సన్ మాకెంతవరకు సహకరిస్తారు, మమ్మల్ని ఎలా పైకి తీసుకెళ్తారు, ఈ రాజధాని ఎలా అభివృద్ధి అయ్యిద్ది, మా పిల్లల భవిష్యత్తు ఎలా బాగుంటుంది. ఫ్రీ పథకాలు మాకు అవసరం లేదు, మా పిల్లల్ని మేము చదివించుకోగలం, మాకు అమ్మఒడి అవసరం లేదు.
మేడం, ఈ రోజున యాత్రలో కూడా మీరు పాల్పంచుకున్నారు, ఏం చెప్తారు?
ఈ యాత్ర ఒక్క వాట్సాప్ మెసేజ్ తోటండి ఇంత ప్రబలం వచ్చినట్టు వచ్చారు. ఈ రకంగా ఇంతమంది వచ్చారు, స్వచ్ఛందంగా వచ్చారు. ఎవ్వరు కూడా అసలు మనం బలవంతంగా తీసుకొచ్చింది ఏం లేదు. అందరు స్వచ్ఛందంగా మేము ఇళ్లలో నుంచి బయటకు రాని వాళ్ళం కూడా మొత్తం 6ంటికల్లా రెడీ అయ్యి వచ్చేసాము. అది తెలుగుదేశం అంటే అది, సైకిల్ గుర్తు అంటే అది.
ఎలా ఉంటుంది మేడం, కొన్ని రోజుల్లోనే సార్వత్రిక ఎన్నికలు రాబోతున్నాయి. ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ నుంచి Vidadala Rajini, Telugu Desam party, Bharatiya Janata party, Janasena party కూటమి అభ్యర్థిగా galla madhavi ఎన్నికల బరిలో దిగబోతున్నారు. ఏ విధంగా ఉంటుందంటారు?
galla madhavi సూపర్ మెజార్టీతో దుమ్ము దుమ్ముగా గెలిచిపోద్దండి, దాంట్లో తిరుగులేదు. ఇంకా అసలు ఏం చెప్పడానికి లేదు, తిరుగులేదు. అది రజనీగా ముందు వచ్చినా వెనకొచ్చినా రజనీ అయినా కొత్తే, 5 సంవత్సరాల క్రితం ఆమె కొత్తే, జగన్ కొత్తే. మరి చంద్రబాబు నాయుడు ఎంతో అభివృద్ధి చేసి ఎంతో ఇది చేసిన ఆయనకి మనం అభివృద్ధికి ఓటేయాలంటే చంద్రబాబు నాయుడికి సైకిల్ గుర్తుకే ఓటేసి గెలిపించాలి, అభివృద్ధి కావాలి. ఇప్పుడు రిక్షావాడి కొడుకు రిక్షానే దొక్కాలి ఎల్లకాలం, మరి కూలోడి కొడుకు కూలే చేయాలి ఎల్లకాలం అనేది కాదు కదండి. అభివృద్ధి ఇప్పుడు ఒక 50 ఏళ్ళ తర్వాత రిక్షావాడు సుఖంగా కూర్చోవాలంటే వాడు పిల్లాడు ఉద్యోగం చేయాలి, ఉద్యోగం చేయాలంటే ఈ అభివృద్ధి కావాలి, పథకాలు కాదు. 2000 పథకాలు ఇచ్చి మప్పిచ్చి కుక్కకు బిస్కెట్లు వేసినట్టే వేస్తున్నారండి. అదేదో ఎవరో ఆశపడే వాళ్ళు ఆశపడుతున్నారు కానీ అందరూ ఆశపడలేదు. మొత్తం తిరగబడ్డారు, మొత్తం తిరిగిపోయింది. సైకిల్ గుర్తు సూపర్ సూపర్గా మెజార్టీతో వస్తుందండి.
మేడం, ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వాన్ని కాంక్షిస్తూ ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో సమరానికి సై అంటూ ఒక యాత్ర నిర్వహించారు. ఆ యాత్రలో మీరు పాల్పంచుకున్నారు, ఏం చెప్తారు మేడం?
ఇది చాలా బాగా జరిగిందండి. జగన్మోహన్ రెడ్డి మీద చాలా ప్రజలకి చాలా విరక్తి వచ్చేసింది ఆయన పరిపాలన సరిగ్గా లేకపోవటం చేత. సో galla madhavi గారిని టీడీపీ ఇక్కడ టీడీపీ వాళ్ళు కంటెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఎన్డీఏ కూటమిని అందరూ బలపరుస్తూ ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. సో అందరూ టీడీపీ గెలవాలని కోరుకుంటున్నారు, గెలుస్తుంది కూడా కంపల్సరీగా.
ఇక్కడ విడదల రజని కాదని గల్లా మాధవికే ఎందుకు పట్టం కట్టాలంటే ఏం చెప్తారు మేడం?
విడదల రజనీ గారు ఇక్కడ లోకల్ కాదండి, బట్ ఆవిడ చిలకలూరుపేటలో కూడా ఆవిడ పరిపాలన అంత బాగాలేదు, అది అందరికీ తెలిసిన విషయమే. అక్కడ చాలా ఫెయిల్ అయ్యి ఆవిడ ఇక్కడికి వచ్చారు. సో ఆ విషయం అందరికీ తెలుసు. ఆవిడ ఇక్కడికి వచ్చి క్యాంపెయినింగ్స్ ఏదో చేసినా కానీ అక్కడ నో యూజ్ అనమాట. అసలు టీడీపీ ఇక్కడ వెస్ట్, గుంటూరు వెస్ట్ అనేది టీడీపీకి ఎప్పుడు పెట్టని కోట, అది అందరికీ తెలిసిన విషయమే. ఆవిడ ఎంత క్యాంపెయిన్ చేసినా ఇక్కడ galla madhavi గారు షూర్గా, డ్యామ్ షూర్గా గెలుస్తారు. అది మెజారిటీ ఎంత వస్తుంది అనే దాని మీదే అందరూ డిపెండ్ అయి ఉంటుంది.
అయితే ఆమె విడదల రజని దగ్గర ఆర్థిక పరంగా బలంగా ఉంది. ఆమె ఏంటంటే చాలా మందిని ప్రభావితం చేసి ప్రలోభాలకు గురి చేయాలని చూస్తున్నారని ఒక ప్రచారం జరుగుతుంది మేడం. నిజంగా ఈ పశ్చిమ నియోజకవర్గ ప్రజలు అలాంటి ప్రలోభాలకు గురవుతారంటారా?
ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారండి, బట్ కాకపోతే ఇక్కడ గుంటూరు పీపుల్ అంత ఇన్నోసెంట్ ఏం కాదు, అందరికీ తెలుసు అడ్మినిస్ట్రేషన్ ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుందని. అసలు రోడ్స్ సరిగ్గా లేవు, గుంటూరు మెయిన్ ఇది రాజధానిలో ఉన్నది, అసలు రోడ్స్ అవి సరిగ్గా లేవు. సో ఆవిడ ఇన్ఫ్లుయెన్స్ చేసినా కానీ ఇక్కడ పీపుల్ ఎవరు అంత నమ్మే పరిస్థితుల్లో ఎవరు లేరండి.
ఈ పశ్చిమ నియోజకవర్గంలో galla madhavi గారు విజయకేతనం ఎగరవేస్తారంటారా?
షూర్గా అండి, డ్యామ్ షూర్గా, తప్పకుండా. జై టీడీపీ, జై ఎన్డీఏ.